డి న్యూస్కి స్వాగతం. కూటమి ప్రభుత్వం విద్య, వైద్యం ప్రైవేటీకరణపై కనిగిరి వైసిపి ఇన్ఛార్జ్ దద్దాల నారాయణ యాదవ్ కూటమి ప్రభుత్వంపై తీవ్ర స్థాయిలో విరుచుకుపడ్డారు. బుధవారం కోటి సంతకాల సేకరణ కార్యక్రమంలో భాగంగా సేకరించిన సంతకాల కరపత్రాలను జిల్లా కేంద్రాలకు తరలించే సందర్భంగా ముందుగా కనిగిరి పార్టీ కార్యాలయం నుంచి చెక్పోస్ట్ వద్దనున్న వైఎస్ఆర్ విగ్రహం వరకు బైక్, కార్లతో భారీ ర్యాలీ నిర్వహించారు. ఈ ర్యాలీలో పెద్ద ఎత్తున పార్టీ కార్యకర్తలు, నాయకులు, ప్రజలు, విద్యార్థులు పాల్గొన్నారు. అనంతరం వైసీపీ ఇన్ఛార్జ్ దద్దాల నారాయణ యాదవ్ వైఎస్ఆర్ విగ్రహానికి పార్టీ నాయకులు, కార్యకర్తలతో కలిసి పూలమాల వేసి ఘనంగా నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కనిగిరి నియోజకవర్గంలో సేకరించిన సంతకాల పత్రాలను జిల్లాకు తరలించే ప్రత్యేక వాహనాన్ని జెండా ఊపి ఆయన ప్రారంభించారు. మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా పార్టీ అధ్యక్షులు, మాజీ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు జరిగిన నియోజకవర్గంలో గత నలభై ఐదు రోజుల నుండి నూట ముప్పై ఐదు పంచాయతీలు మరియు మున్సిపాలిటీ ఇరవై వార్డులలో వైఎస్ఆర్సీపీ మండల పార్టీ అధ్యక్షులు, మున్సిపల్ చైర్మన్లు, వైస్ చైర్మన్లు, ఎంపీపీలు, జడ్పీటీసీలు, ఎంపీటీసీలు, కౌన్సిలర్లు, సర్పంచ్లు, రాష్ట్ర, జిల్లా, నియోజకవర్గ, మండలాల, గ్రామ స్థాయి వివిధ అనుబంధ విభాగాల సభ్యులు, గ్రామ నాయకులు, కార్యకర్తలు అహర్నిశలు కష్టపడి వైఎస్ఆర్సీపీ తలపెట్టిన కోటి సంతకాల సేకరణ ప్రజా ఉద్యమం రచ్చబండ కార్యక్రమాలు దిగ్విజయంగా నిర్వహించి మన కనిగిరి నియోజకవర్గం నుండి అరవై రెండు వేల ముప్పై సంతకాలు సేకరించడం జరిగిందని ఆయన అన్నారు. ఈ పత్రాలను ఈరోజు జిల్లా కేంద్రానికి తరలించి పదిహేనో తేదీన తాడేపల్లికి, తర్వాత పదిహేడు తేదీన జగన్ ఆధ్వర్యంలో రాష్ట్ర గవర్నర్కు అందజేయనున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమం విజయవంతం కావడానికి కష్టపడిన ప్రతి ఒక్కరికి శిరస్సు వంచి నమస్కారాలు తెలియజేస్తున్నాను అని ఇన్ఛార్జ్ దద్దాల నారాయణ యాదవ్ అన్నారు. రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత రెండు సంవత్సరాలు కరోనా కష్టకాలం ఉన్నప్పటికీ అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ పథకాలు గడప వద్దకు చేర్చిన నాయకుడు దేశంలో ఒక్క జగన్మోహన్ రెడ్డేనని కొనియాడారు. పేద విద్యార్థులు డాక్టర్ కావాలి అన్న కలను, అలాగే పేదలకు మెరుగైన వైద్యం అందుబాటులోకి తీసుకురావాలన్న ఆశయంతో జగన్ పదిహేడు మెడికల్ కాలేజీలను ప్రభుత్వం ఆధ్వర్యంలో నిర్వహించేందుకు తన హయాంలో చర్యలు తీసుకున్నారని అన్నారు. అందులో భాగంగా ఐదు కాలేజీలు ప్రారంభమయ్యాయని, మరో రెండు కాలేజీలు ఎన్నికల కోడ్ వలన ప్రారంభించలేకపోయారని అన్నారు. మరో పది కాలేజీలు వివిధ దశల్లో ఉన్నాయని అన్నారు. ప్రభుత్వమే మెడికల్ కళాశాలను పూర్తి చేసే అవకాశం ఉన్నా మెడికల్ కళాశాలలు తీసుకొచ్చిన ఘనత జగన్కు రాకూడదు అనే అసూయతో చంద్రబాబు నాయుడు మెడికల్ కాలేజీలను ప్రైవేటీకరణ అని ఆరోపిస్తున్నారు. ఇది చాలా దుర్మార్గము అని దుయ్యబట్టారు. చంద్రబాబు నాయుడు ఇదివరకు మూడుసార్లు ముఖ్యమంత్రిగా ఉన్నారు అని, అయితే తన హయాంలో ఒక్కటంటే ఒక్క మెడికల్ కాలేజీనైనా మంజూరు చేయించారా అని ప్రశ్నించారు.
కూటమి ప్రభుత్వం పద్దెనిమిది నెలల పాలనలో అన్ని రంగాలలో విఫలమైందని విమర్శించారు. మనమందరం కలిసికట్టుగా పనిచేసి సార్వత్రిక ఎన్నికలు రెండు వేల ఇరవై ఏడు లేదా రెండు వేల ఇరవై తొమ్మిది ఎప్పుడు వచ్చినా కనిగిరి నియోజకవర్గంలో వైఎస్ఆర్సీపీ జెండా ఎగురవేద్దామని, ఖచ్చితంగా జగనన్న ముఖ్యమంత్రి అవుతారు. జగనన్న సీఎం అయితే ప్రతి పేద, బడుగు, బలహీన వర్గాలు, పార్టీ నాయకులు, కార్యకర్తలకు న్యాయం జరుగుతుంది అని, అండగా ఉంటామని దద్దాల నారాయణ తెలిపారు. దేశంలో మూడుసార్లు సింగిల్గా ఎవరితో పొత్తు లేకుండా పోటీ చేసిన పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అని, అలాంటి నాయకులు జగన్మోహన్ రెడ్డి అని అన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ శాసనసభ్యులు కదిరి బాబురావు, వైఎం ప్రసాద్ రెడ్డి, మడతల కస్తూర్ రెడ్డి, గుంటక తిరుపతి రెడ్డి, చప్పిడి సుబ్బయ్య, ఓకే రెడ్డి, ఎక్కంటి శ్రీనివాసులు రెడ్డి, గుజ్జుల వెంకటరెడ్డి, గోపవరపు బొర్రెడ్డి, కల్లూరి రామరెడ్డి, చింతగుంట్ల సాల్మన్ రాజు, చిట్యాల విజయభాస్కర్ రెడ్డి, కటికల వెంకటరత్నం, గాండ్లపర్తి ఆదినారాయణ రెడ్డి, ఆవుల భాస్కర్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు. Thank you for watching. Please subscribe to my channel.